అందరికీ నమస్కారం. ఈ రోజున నాది స్వగ్రామం మడిపల్లి. ఆ మడిపల్లిలోని శివాలయం శిథిలావస్థ కావడం వల్ల దాన్ని తొలగించి మా గ్రామ పెద్దలందరూ కూడా కలిసి సమిష్టిగా కృషి చేసి దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పునఃప్రారంభించడం కోసం ఈ రోజునే మొదటిగా నా ఇంటికి రావడం జరిగింది. నేను కూడా నాకు తోచిన సహాయాన్ని ఆ టెంపుల్ అభివృద్ధి చేయడం కోసం నా వంతుగా నేను సహాయం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే ఈ దేశం అనేది లౌకిక దేశం. హిందూ, క్రిస్టియన్, ముస్లిం మైనార్టీలు ఎవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాల్సిన, ప్రపంచంలో ఒక ఉన్నతంగా ఉన్న దేశం ఏదంటే భారతదేశమే కలయికనే. ఈ అన్ని మతాల కలయికనే ఈ భారతదేశం. ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకొని గొప్పగా చెప్పుకుంటున్నాయి. కాబట్టి ఈ హిందూ దేవుళ్ళు ఏదైతే ఉన్నాయో దేవీ దేవతలను వాళ్ళను కాపాడుకోవడం కోసం, ఆ టెంపుల్లను కాపాడుకోవడం కోసం ఈ రోజున మా గ్రామ పెద్దలందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి దాన్ని పునఃప్రారంభించడం కోసం నిర్ణయం తీసుకోవడాన్ని చాలా సంతోషిస్తున్నాను. మీరు కూడా ఎవరైతే శివాలయ అభివృద్ధి కమిటీ ఏదైతే వీళ్ళు హెల్ప్ కోరుతారో ప్రతి ఒక్కరు కూడా మా గ్రామానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, లేదా మిగతా ఎవరైతే వ్యాపారులు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, లేకపోతే మానవత్వవాదులు కావచ్చు, లేకపోతే హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మా ఈ శివాలయానికి చందాదారులు కావాలి, మా శివాలయానికి అభివృద్ధి కమిటీలో మీరు చేయూతను అందించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ కమిటీలో మా మొదటి నుండి కూడా కష్టపడుతున్నటువంటి అభివృద్ధిని ముందు ఆ టెంపుల్ను ముందుకు తీసుకోవాల్సిన మంచి ఆలోచనతో ఉన్నటువంటి మా మాజీ ఉప సర్పంచ్ సత్యం గారికి, అదేవిధంగా కస్తూరి రాములు సార్ గారికి, అదేవిధంగా మల్లారెడ్డి గారికి, అదేవిధంగా పసరగొండ సీన్ బాబాయ్ గారికి, అదేవిధంగా సదానందం బాబాయ్ గారికి, అదేవిధంగా అనిల్ తమ్ముని గారికి, వీళ్ళందరికీ కూడా మరి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాను. మీరు ఏదైతే ఈ శివాలయ పునఃప్రారంభము ఏదైతే చేయకున్నారో పూర్తి స్థాయిలో నేను చందా ఇవ్వడమే కాకుండా మీ పూర్తి అయ్యే వరకు కూడా మీకు శాయశక్తుల నా వంతు కృషి చేస్తానని చెప్పని ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ శివాలయ అభివృద్ధి